MM Thoughts ఛానల్ మంచి మంచి కార్యక్రమాలకి ప్రచారం చేసినందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్స్ చేయండి.
మరి ఈరోజు జగన్ ప్రభుత్వం నాలుగో విడత ఆసరా డబ్బులు అని చెప్పేసి మహిళలకి చెక్కులు ఇవ్వటానికి ఏలూరు జిల్లా జంగారెడ్డి మున్సి మున్సిపాలిటీ పరిధిలో గర్ల్స్ హై స్కూల్లో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి అధికారులు, ప్రజాప్రతినిధులు, మరి వైఎస్ఆర్సీపీ నాయకులు వేదిక మీదకు వచ్చి మరి చెక్కులు పంపిణీ చేసే కార్యక్రమం ప్రారంభమయ్యేసరికి దాదాపుగా ఎదుర్కొంటా ఒక్క మహిళ కూడా ఏదో కొంతమంది అయితే ఉన్నారు తప్ప వేయటానికి మూడు వేల కుర్చీలు వేశారు. మూడు వేల కుర్చీల్లో ఏదో పదుల సంఖ్యలో మహిళలు ఉన్నారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా చెక్కులు పంపిణీ కార్యక్రమంలో నమస్కారాలు పెట్టుకుంటూ మరి వెళ్ళిపోవటం, మరి వెళ్ళిపోయే మహిళల్ని ఆపటానికి మరి గర్ల్స్ హై స్కూల్ గేటుకి తాళాలు కూడా వేయటం జరిగింది. మరి ఆ రకంగా మహిళల్ని ఆపటానికి ప్రయత్నం చేశారు. మెప్మా సీఏలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా గేట్ దగ్గర నుంచుని మరి ఆగండి, కొంచెం వెయిట్ చేయండి అని చెప్పేసి చెప్తున్నా కానీ మహిళ తిరగ వినకుండా వాళ్ళ మీద తిరగబడే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్సీపీ మీద ముఖ్యంగా మహిళల్లో ఏ రకమైన తిరుగుబాటు వచ్చింది, వైఎస్ ప్రభుత్వం ఇంటికి వెళ్ళిపోవటానికి ఉదాహరణ ఈరోజు జంగాంలో జరిగిన ఈ ఈ కార్యక్రమం చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి వైఎస్ఆర్సీపీ నాయకులు మరి ప్రసంగాల్లో అబుత్తప్పు మాటలు చెప్పి మీకు అది చేసాం, ఇది చేసాం, ఇది చేసాం అంటే మహిళలు ఆ భరించలేక మరి చెక్లు ఇచ్చే కార్యక్రమానికి దండం పెట్టేసి వాళ్ళు పారిపోవటం జరిగింది. మరి ఇంత అట్టర్ ఫ్లాప్ కార్యక్రమం వైఎస్ఆర్సీపీ ఎన్నికల ముందు జంగాన పట్టణం నిర్వహించిందంటే మరి వైఎస్ఆర్సీపీ ఏ గ్రాఫ్ ఎంత పడిపోయిందో మరి దీన్ని బట్టి అర్థమవుతుంది. మరి చెక్లు ఇచ్చే కార్యక్రమాన్ని మీరు విజువల్లో చూడొచ్చు. విజువల్లో ఖాళీ కుర్చీలు ఉంటే ఆ ఖాళీ కుర్చీగా స్టేజ్ మీద తీసుకెళ్తే స్టేజ్ మీద మరి చెక్లు ఇచ్చే నాయకులు ఖాళీ కుర్చీలకి ఎదురుగుండా పెట్టుకుని చెక్లు ఇచ్చే కార్యక్రమం. మరి అదే రకంగా ప్రస్తుత ఎమ్మెల్యే శాసనసభ్యులు ఏలిజా గారిని మరి కార్యక్రమంలో లేకుండా మరి చింతలపూడి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి విజయరాజు గారిని అధికారికంగా మరి తీసుకొచ్చే అధికారిక కార్యక్రమాల్లో మరి ఇన్వాల్వ్మెంట్ చేసి ఆయనే శంకుస్థాపన చేయటం, మరి వారే రిబ్బన్ కటింగ్ చేయటం, ఇటువంటి కార్యక్రమాలు ప్రజాస్వామ్యంలో చాలా దారుణమైన పరిస్థితిని సూచిస్తాయని చెప్పేసి మరి అక్కడే ఉన్నటువంటి మరి మున్సిపల్ కమిషనర్ గారు మరి ఆయన కూడా దాన్ని ఏ రకంగా ఆమోదిస్తున్నారని చెప్పేసి కూడా ప్రజలు అనుకుంటున్నారు. మరి అదే రకంగా మన జంగారం మున్సిపాలిటీలో మరి బుట్టాయిగూడెం రోడ్డు శంకుస్థాపన కూడా మరి ఇన్ఛార్జ్ తోటి అంటే తెలుగు వైఎస్ఆర్సీపీ నాయకులతోటి శంకుస్థాపన చేపిస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. మరి ఈ రోజున చెక్కులు పంపిణీ కార్యక్రమం కూడా మరి వైఎస్ఆర్సీపీ నాయకులైనటువంటి ఇన్ఛార్జ్ తోటి చేయించటం, మరి అక్కడే అధికారులు ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ అవ్వచ్చు, మెప్మా అధికారులు అవ్వచ్చు, మరి వీళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్నారంటే ప్రజాస్వామ్యానికి తూట్లు పొడుస్తున్నారని చెప్పేసి స్థానిక శాసనసభ్యులు ఉండగా అతను లేకుండా మరి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రజాస్వామ్యాన్ని అపస్పాలు చేస్తారా అని చెప్పేసి మరి ప్రశ్నిస్తున్నారు ప్రజలని చెప్పేసి మీకు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ అట్రఫ్లాప్ ప్రభుత్వం మరి ఇంటి దారి పట్టే అవకాశాలు ఉందని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా అర్థమైంది.